ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మేధాశక్తిని ప్రసాదించే శ్రీ మేధా దక్షిణామూర్తి యొక్క మంత్రాన్ని, ఈ మంత్రం యొక్క అర్థాన్ని, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. ఓం అస్య శ్రీ మేధా దక్షిణామూర్తి మహామంత్రస్య శుకబ్రహ్మ ఋషిః గాయత్రీ ఛందః మేధా దక్షిణామూర్తిర్దేవత మేధాబీజం ప్రజ్ఞాశక్తిః స్వాహా కీలకం మేధా దక్షిణామూర్తి ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. అనగా ఈ మంత్రంలో ఋషి బ్రహ్మదేవుడు, ఛందస్సు గాయత్రిగా కలిగి దక్షిణామూర్తి స్వామిని ప్రార్థిస్తున్నాం. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా శ్రీ దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం కలిగి జ్ఞానం, వివేకం, వాక్చాతుర్యం వృద్ధి చెంది తుదకు ఆధ్యాత్మిక జ్ఞానం వృద్ధి చెంది విముక్తి నొందెదరు. భస్మం వ్యా పాండురాంగ శశిశకలధరో జ్ఞానముద్రాక్షమాల వీణాపుస్తేర్విరాజత్కరకమలధరో లోకపట్టాభిరామః. అనగా భస్మంతో నిండి ఉన్న దేహాన్ని కలిగి చంద్రవంకను శిరస్సున ధరించి జ్ఞానముద్రను ప్రదర్శిస్తూ రుద్రాక్షలను ధరించి వీణను, పుస్తకాన్ని, కమలమును చేతులలో కలిగి జ్ఞానమనే పీఠంపై కూర్చొని ఉన్న దక్షిణామూర్తికి నమస్కరిస్తున్నాను. వ్యాఖ్యాపీఠే నిషన్న మునివరనికరై సేవ్యమాన ప్రసన్నః సవ్యాలకృత్తివాస సతతమవతునో దక్షిణామూర్తి మేషః. అనగా సత్యం మరియు జ్ఞానమనడి పీఠంపై కూర్చొని సకల మునివర్యులచే సేవించబడుతూ ప్రసన్నంగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించి జ్ఞానం మరియు వివేకంతో ఆ దక్షిణామూర్తి మనల్ని ముక్తి మార్గాన నడిపించును. ఇప్పుడు మూల మంత్రాన్ని చూద్దాం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. మరొక్కసారి విందాం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
అనగా నాకు మేధాశక్తిని, జ్ఞానాన్ని, వివేకమును మరియు సరైన మార్గంలో పయనించే ప్రజ్ఞను ప్రసాదించమని భగవంతుడైన శ్రీ దక్షిణామూర్తికి నమస్కరిస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా మేధాశక్తి వృద్ధి చెందును, జ్ఞానం మరియు వివేకం వృద్ధి చెందును, సరైన మార్గంలో పయనించే మార్గదర్శకతత్వం లభించును. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః.